హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ శీతాకాలంలో నేను చింతకాయలతో పచ్చడి చేయబోతున్నాను. ఈ సీజన్లో మనకు చింతకాయలు అవైలబుల్గా ఉంటాయి. ముందుగా చింతకాయలను తీసుకొని నీటితో రెండుసార్లు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చింతకాయలను సుత్తితో ఈ వీడియోలో చూపిన విధముగా కొడితే పైన ఉన్న పొట్టు రిమూవ్ అవుతుంది. చింతకాయలని మనం లేతవి తీసుకుంటే వాటిని అలానే కట్ చేసి పచ్చడికి యూస్ చేసుకోవచ్చు. ముదురుకాయలకు మాత్రం ఇలా పొట్టు సీడ్స్ రిమూవ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి చేసుకుంటే రుచిగా వస్తుంది, చేదు ఉండదు. నేను ఈ చింతకాయలలో ఉండే పొట్టును రిమూవ్ చేశాను. తర్వాత సీడ్స్ని కూడా రిమూవ్ చేస్తున్నాను. చాలా పెద్ద పెద్ద సీడ్స్ ఇందులో ఉన్నాయి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత వేపిన పల్లీలను తీసుకొని వాటిపైన ఉన్న పొట్టును రిమూవ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్రను రెడీగా పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు జీలకర్రని బాగా కలుపుకొని తర్వాత పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకుని యాడ్ చేసి వీటిని కూడా టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం వేపి వేయించుకున్న పల్లీలను పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చింతకాయలను కూడా ఇందులో మిక్స్ వేసుకోవాలి. వీటిని కూడా టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. నేనైతే ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ వస్తుంది. Thank you for watching.